అన్ని ప్రధాన దినపత్రికలలో ఒకటే ప్రధాన శీర్షిక, అది మీకు అందరికీ తెలిసిందే. నిన్న మొత్తం పెద్ద హంగామా నడిచింది, ఒక పండగ వాతావరణం అయితే నడిచింది. ఇగో బీసీ అసెంబ్లీ పార్లమెంట్ ఎన్నికల్లో మహిళలకు ముప్పై మూడు శాతం సీట్లు అని చెప్పేసి ఇక్కడ రేవంత్ రెడ్డి, పొన్నం ప్రభాకర్ గారు, అట్లాగే సీతక్క, అంటే మహిళా దినోత్సవం సందర్భంగా నిన్న మహిళా శక్తి కార్యక్రమం ఏదైతే నిర్వహించారో దానికి సంబంధించిన కార్యక్రమమే అన్నిట్లలో ప్రధాన శీర్షికగా మా సర్కారు బలం మహిళలే. సో మొత్తంగా మహిళలనే ఎజెండాగా, మహిళలే టార్గెట్గా, మహిళలే మహిళలకే ప్రధానంగా పెద్దపీట వేస్తూ జరిగినటువంటి కార్యక్రమం చూస్తున్నారు కదా. రీ నిన్న ఒక్క రోజులో రాష్ట్రంలో ఉన్న మహిళా లోకం అంతా కూడా నిన్న హైదరాబాద్ పరేడ్ గ్రౌండ్లోనే ఉంది. ఒక అంటే వాస్తవానికి మహిళా దినోత్సవాన్ని ఎక్కడికక్కడ జిల్లా కేంద్రాల్లో, మండల కేంద్రాలలో చిన్న చిన్న కార్యక్రమాలుగా నిర్వహించేది గతంలో. బట్ ఈ ఈసారి మాత్రం రాష్ట్రంలో ఉన్న మహిళలందరినీ ఒకే దగ్గర తీసుకొచ్చి ఈ కార్యక్రమం మొదలుపెట్టారు. దాంతోపాటు మహిళలకు సంబంధించిన సంక్షేమ పథకాలు, ఉమెన్ వెల్ఫేర్ స్కీమ్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా నిన్న చాలా వరకు అయితే అనౌన్స్ చేసిరు. దానికి సంబంధించిన వార్త ఒకసారి పూర్తిగా చూసే ప్రయత్నం చేద్దాం. అసెంబ్లీ పార్లమెంట్ ఎన్నికల్లో మహిళలకు ముప్పై మూడు శాతం సీట్లు, ఆదాని అంబానీలతో మన ఆడబిడ్డల పోటీ అని చెప్పేసి కోటి మంది మహిళలను కోటీశ్వరులు చేస్తాం, అప్పుడే Telangana one trillion dollar economy సాధ్యం, వెయ్యి ఎలక్ట్రిక్ బస్సులకు ఆడబిడ్డలు యజమానులు అని చెప్పేసి. నిజంగా ఆ ఎలక్ట్రిక్ బస్సులకే కాదు, మిగతా అన్ని బస్సులకు కూడా మహిళా సమాఖ్యల ద్వారా బస్సులు కొనుగోలు చేయించి దాని ద్వారా ఆర్టీసీలు అద్దె చెల్లించి వాళ్ళ సాధికారతకు పాలు పాలు పంచుకోవాలని చెప్పేసి అయితే ప్రభుత్వం భావిస్తోంది. నిన్న కార్యక్రమం ఒకసారి మీకు చూపించే ప్రయత్నం చేస్తా. సో నిన్న పోయినాం మేము ఈ కార్యక్రమానికి, మేము మేము కూడా అటెండ్ కావడం జరిగింది. మహిళలు చాలామంది అయితే వాళ్ళ అభిప్రాయాల్ని వెలిబుచ్చడం జరిగింది. సో మీరు ఒకసారి ఇక్కడ చూడొచ్చు. ఇది కేవలం అంటే నిన్న జరిగిన వాతావరణం ఏంది మహిళలలో. సో నిన్నంతా రాష్ట్రంలో నలుమూలల నుంచి నిన్నటి కార్యక్రమానికి తరలి వస్తున్న మహిళలు.
అందుకే ఉన్నది మన
So parade ground, Gymkhana ground మొత్తం మహిళా మహిళలతో అయితే నిండిపోయింది మొత్తంగా. ఒకసారి వాళ్ళ అభిప్రాయం చూపించే ప్రయత్నం చేస్తా. ఇక్కడ మనం చూపించేదంతా కూడా నిన్న జరిగిన వాతావరణం ఏంది, అసలు నిన్న మహిళలు ఏం మాట్లాడుకురు, ఎంతమంది మహిళలు వచ్చారు అనే విషయాన్ని మాత్రమే చెప్తున్నాం. జనరల్గా మన సోషల్ మీడియాలో కానీ లేకపోతే జెంట్స్ దగ్గర కానీ పొలిటికల్గా బయట తిరిగే వాళ్ళ దగ్గర కానీ జరుగుతున్న చర్చ వేరే రకంగా ఉంది. మహిళా లోకంలో చర్చ వేరే రకంగా ఉంది ప్రస్తుత ప్రభుత్వం మీద. సో మీకు యాజ్ ఏ మీడియాగా అందరి అభిప్రాయాలను చూపెట్టాలి కాబట్టి, అందరి అందరి వర్షన్లు కూడా వినిపించాలి కాబట్టి మీకు వినిపిస్తున్నా, ఒకసారి చూడండి.
ఇప్పుడు మహిళలకు ఇప్పుడు మంచిగా వ్యవహారం ఉందా?
మాకు ఇంకా ఇప్పుడు ఎక్కువ మంచిగా అవుతుంది సార్.
అంతేనా?
అప్పుడు ముప్పై వేలు నలభై వేలు ఇచ్చిండ్రు లోన్లు. మాకు ఇప్పుడు ఒక గ్రూపుకు పది లక్షలు ఇరవై లక్షలు ఇస్తున్నాడు.
ఇరవై వేల కోట్ల టార్గెట్ పెడితే ఇరవై ఒక్క వేల కోట్లు తీసుకున్నారట మీరు ఈసారి మహిళలు.
ఆ, అదే ఇంకా ఎక్కువనే ఇచ్చిండ్రు మాకు, బాగానే తీసుకున్నారు, వస్తున్నాయి.
బాగానే తీసుకున్నారు రుణాలు, బరాబర్ వస్తున్నాయా? ముఖ్యమంత్రి చెప్పారు కరెక్ట్ అయితే ముచ్చటలేదు.
కరెక్టే కరెక్టే.
ఇంకేమేం తీసుకుంటారు?
తీసుకుంటారు ఇంకా బస్సులతో
సో ఈ మహిళ చెప్పడం కాదు, చాలామందికి అనుమానాలు ఉండొచ్చు, ఆ మహిళ చెప్తుంది కరెక్టేనా కాదా, లేకపోతే అందరు పేడ్ ఆర్టిస్టులు ఉన్నారేమో, ఇట్లా రకరకాల అనుమానాలు అయితే చాలామందికి ఉంటాయి కదా. నిజంగానే ఈ మహిళలు చెప్తుంది కరెక్టా కాదా, రాష్ట్ర ముఖ్యమంత్రి చెప్పిందే ఈ మహిళలు చెప్తున్నారు, సో మరి వీళ్ళందరూ చెప్తుంది కరెక్టా కాదా, మీరు కూడా కామెంట్ రూపంలో తెలియజేయచ్చు, నో ఇష్యూస్. మహిళా సంఘాల వరకు అయితే మహిళలందరం మేము హ్యాపీగానే ఉన్నాం, మాకు ఏదైతే రుణాలు ఏవైతే ఉన్నాయో బరాబర్ వస్తున్నాయి, ఇంట్రెస్ట్లు పడుతున్నాయి. ఏదైతే చిన్న చిన్న కుటీర పరిశ్రమలు పెట్టుకోవాలనుకున్నా, టైలర్ షాపులు పెట్టుకోవాలనుకున్నా, డైరీ పార్లర్ పెట్టుకోవాలనుకున్నా, బ్యూటీ పార్లర్ పెట్టుకోవాలనుకున్నా, ఏది పెట్టుకోవాలనుకున్నా లోన్లు వస్తున్నాయి బరాబర్. ఇంకా ఈ బస్సులు కూడా ఇస్తామంటున్నారు, ఇంకా రకరకాల సదుపాయాలు అయితే మహిళలకు ఉన్నాయని చెప్పి అయితే మహిళలు చెప్తున్నారు.
బస్సులతో పాటు అందరు బస్సులు ఓనర్లేనా వీళ్ళంతా?
ఈ మహిళా సమాఖ్య వాళ్ళు బస్సు తీసుకురట.
ఇదిగో ఒక మహిళ అడుగుతా, మీరు ఇప్పుడు మీకేమో రేవంత్ రెడ్డి మీకు బస్సులలో ఫ్రీ చేసిండు, ఇప్పుడు మీరు ఓనర్లు రాయరు, మాకు ఫ్రీ చేస్తారా మరి?
మేము
అరే మీ
చేపిస్తాము.
రేవంత్ రెడ్డి మీరు అడుక్కోండి. మగ పిల్లలు ఏం పని చేస్తున్నారు?
అడుక్కోమంటావా? అంతేనా?
ఆడవాళ్ళకి ఇచ్చిండ్రు, మాకెందుకు ఇయ్యారని మీరు అడగాలి. మగవాళ్ళంతా కలిసి ఓటేయరా మీరు?
అంతేనా?
మేము ఒకటేస్తామా?
అంతే అంతే. ఏ ఓనర్లు రాయరు కానీ మీ బస్సులలో చేస్తారంట.
మీరు అడగండి.
సుజురా అమ్మ సరదాగా అన్నా కూడా చాలా సందేశం ఉంది దీంట్లో. అంటే ప్రశ్నించాలి, ప్రశ్నించే తత్వం ఉండాలి అందరికీ అని చెప్పేసి. ఇది సందర్భం కాకపోయినా చెప్తున్నా, ఏంటంటే మీరు కూడా అడుగురు ఏం కావాలో, మీరు ఏం చెప్తారు, ఓటేత్తలేరా మీరు అన్నారు. అంటే ఓటేస్తే ప్రజాస్వామ్యంలో నాయకులని ప్రభుత్వాలను నిలదీసే హక్కు ఉంటుంది ప్రతి ఒక్కరు కూడా.
ఆ, అంతా సమానం ఉండాలి.
వాడు ఒకటే ఒకటేస్తే గెలిచిండ్రా, మేము కూడా చేసినాం కదా అని మీరు అనుకున్నారు.
ఎవరైతే ఆ, అడుక్కునాలి.
ఇంకా అమ్మా, ఇంకా ఇంకా
సగం అనుకుంటుంది, మాకు సగం. డెవలప్మెంట్ కావాలనే కదా మహిళలు డెవలప్మెంట్ కావాలనే.
అమ్మా రండి, ముందు రండి, ముందు రండి, పర్లేదు పర్లేదు. ఇంకా ఇక్కడ అంటే వ్యవసాయంతో అనుబంధంగా ఉన్న వాళ్ళు, వ్యవసాయ కూలీలు ఉన్నారు ఎవరైనా? మీరంతా వ్యవసాయం చేస్తారు.
వ్యవసాయమే
చిన్న చిన్న భూములలో మొత్తం కాలువలు పోతే మేము ఎట్లా బతకాలి? ఆ, ఒక ఎకరా రెండు ఎకరాల భూములలో పోరాదు లెక్క. పది ఎకరాలు పన్నెండు ఎకరాలు ఉన్న కాడ బ- లో- తీయాలి కాలువలు. మళ్ళీ ఎకరా ఉన్న వాళ్ళు చచ్చిపోవాలి, నా దెబ్బతగాల అది నచ్చాలి నాకు.
ఓకే.
ఓకే,
ఇంకా రైతు భరోసా ఇవన్నీ వస్తున్నాయా?
ఆ, ఇది ఒకటే వచ్చినాయి, వచ్చినాయి వచ్చినాయి.
సార్.
రుణం రుణమాఫీ
రుణమాఫీ కూడా ఇప్పుడు వచ్చినా వచ్చినావు.
చిన్న సంఘ చిన్న వాళ్ళకి వచ్చినాయి,
చేసిలేడు, రెండేళ్ళు చేసిలేడు, ఇప్పుడు చేసిండు. తక్కువ ఉన్న వాళ్ళకి ఇచ్చిండు, ఎక్కువ ఉన్న వాళ్ళకి ఆపేసిండు.
ఇప్పుడు చేసాడు.
జర వెనక ముందు చేస్తారు అనేది ఆలోచన.
వెనక ముందు చేస్తాడు చేస్తాడు కానీ కాలువలు అయితే నచ్చలేదు నాకు.
సో ఇది జెన్యున్ vahini tv అంటే ఇది చాలామంది
బాగానే చేసుకున్నారు రుణాలు.
బాగానే
జెన్యున్ అభిప్రాయం. వచ్చే వాళ్ళకి వచ్చినాయి, కొంతమందికి ఎక్కువ ఉన్న వాళ్ళకి రాలేదు, తక్కువ ఉన్న వాళ్ళకి అయిపోయినాయి అని వెనక ముందు చేస్తారని అభిప్రాయం. అంటే జనాలు ఏది చెప్తారో అది మీకు పారదర్శకంగా ఎలాంటి ఫిల్టర్ లేకుండా, ఎలాంటి కటింగ్ ఎడిటింగ్ లేకుండా మీకు చూపించే ప్రయత్నం చేస్తుంది Vahini TV. So ground report రైతుల విషయంలో చాలామంది ప్రతిరోజు కాల్స్ తీసుకుంటున్నాం, రుణమాఫీ కాలేదని చెప్పేసి, రైతు భరోసా పడలేదని చెప్పేసి ఆ కాల్స్ ఎంతైతే జెన్యున్ తీసుకుంటున్నామో, మహిళా సంఘాలు, మహిళా సమాఖ్యలు, మహిళలు ఏమనుకుంటున్నారు అనే విషయాలను కూడా మీకు పారదర్శకంగా ట్రాన్స్పరెంట్గా చూపించే ప్రయత్నం మాత్రమే. దాంట్లో భాగంగానే మీకు ఈ విజువల్స్ చూపెట్టడం జరిగింది. ఇక పూర్తిగా వార్తలోకి వెళ్ళిపోదాం. నిన్న ఈ మహిళా సమాఖ్యకు సంబంధించి మీటింగ్లో ఏం జరిగింది, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఏం మాట్లాడాడు అనేది మొత్తం ఒక్కటిసారి మీకు చెప్పేస్తా. ఒక ఐదు నిమిషాల్లో మీకు రేవంత్ రెడ్డి ప్రసంగం మొత్తం అయిపోతుంది. అట్లా నిలబడి మొత్తం చూడుర్రి, ఎందుకంటే మీరు ఆ మీటింగ్లో అన్ని ఆ స్పీచ్ పెట్టుకుని వినలేరు కాబట్టి మీకు ఆ స్పీచ్లో ఏం జరిగిందో మీకు మొత్తం చెప్పే ప్రయత్నం చేస్తా. సో అయితే ప్రతి మండలంలో స్వయం సహాయక సంఘాలతో రైస్ మిల్లులు, గోదాములు కూడా ఏర్పాటు చేస్తారట. సో మన ఇప్పుడు రైతులు రైతన్నలకు కూడా అందరికీ చెప్తున్నా, అట్లాగే మిగతా వాళ్ళకు కూడా, మన ఇళ్ళల్లో కూడా మహిళలు ఉంటారు, మన మహిళలు కూడా మహిళా సమాఖ్యలు ఉంటారు. వాళ్ళకి ఎలాంటి లాభాలు జరుగుతున్నాయి, ఎలాంటి ఫెసిలిటీ జరుగుతున్నాయి కూడా తెలుసుకోవాలి మనం. అందుకే చెప్తున్నా, ప్రతి మండలంలో స్వయం సహాయక సంఘాలతో రైస్ మిల్లులు, గోదాములు ఏర్పాటు. రైస్ మిల్లర్లు ఎంత డిఫాల్టర్స్ ఉన్నారు, ఎంతమంది ఇబ్బందులు పెడుతున్నారో కూడా మనం గతం నుంచి చూసినాం. ఇప్పుడు రైస్ మిల్లులు కూడా మహిళా సమాఖ్యలకు అప్పచెప్తారట, వాళ్ళ ద్వారా గోదాములు ఏర్పాటు చేస్తారట, అనుమతులు ఇప్పిస్తారట. ఇందిరమ్మ శక్తి, ఎన్టీఆర్ యుక్తి, రేవంత్ స్ఫూర్తి. సో ఒకటే కాన్సెప్ట్ తోటి ఇందిరమ్మ శక్తి, ఎన్టీఆర్ యుక్తి, రేవంత్ స్ఫూర్తి అట. మహిళా దినోత్సవ సభలో సీఎం రేవంత్ అన్నాడు, ఇరవై రెండు వేల కోట్ల వడ్డీ లేని రుణాల చెక్కుల అందజేత. నిన్న చాలా వరకు మహిళలందరూ ఇట్లా పండుగలాగా వస్తారు, ఏందమ్మా అంటే చాలా సంతోషంగా ఉంది రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలందరూ ఒక్క జాగాలో చూడడం అని చెప్పేసి. Indira Mahila Shakti mission twenty twenty five policy ఆవిష్కరణ, చాకలి ఐలమ్మ వర్సిటీలో ఐదు వందల యాభై కోట్ల అభివృద్ధి పనులకు శంకుస్థాపన. సో ఇది క్లుప్తంగా హెడ్లైన్. ఇక ఏం ఏం జరిగిందో చూద్దాం. రాష్ట్రంలోని మహిళలకు అసెంబ్లీ, పార్లమెంట్ ఎన్నికల్లో ముప్పై మూడు శాతం టికెట్లు ఇచ్చి గెలిపించుకుంటామని సీఎం రేవంత్ రెడ్డి అన్నారు. అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా సికింద్రాబాద్ పరేడ్ గ్రౌండ్లో శనివారం నిర్వహించిన సభలో సీఎం రేవంత్ రెడ్డి ప్రసంగించారు. ఏం చెప్పిండు? తెలంగాణలో మహిళా సంఘాలకు, ఆడబిడ్డలకు పదేళ్లుగా పట్టిన చంద్రగ్రహణం వీడిందన్నారు. గత ప్రభుత్వ పాలనపై విరక్తి చెంది ఆడబిడ్డలు ఇందిరమ్మ రాజ్యం రావాలని ఆశీర్వదించడం వల్లే పదిహేను నెలల క్రితం రాష్ట్రంలో ప్రజా ప్రభుత్వం ఏర్పడిందన్నారు. సో రేవంత్ రెడ్డి క్లియర్గా కరెక్ట్ ఒక లాజిక్ పట్టుకుండు. మన అందరికి అర్థం కాని విషయం ఏంటంటే, మనం ఎంత అవునన్నా కాదన్నా ఆఫ్ the record మహిళలు చెప్పినట్టే కుటుంబ సంసారం అనేది నడుస్తుంది. రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగాలేదు, రాష్ట్రంలో పరిస్థితులు కొంచెం కింద మీద ఉన్నాయి, ఈ సంసారాన్ని చక్కదిద్దాలంటే ఆడవాళ్ళతోటి అవుతుందని అట్లనే ఆడవాళ్ళ మీద అన్ని బాధ్యతలు పెట్టేసిండు. అన్ని సంక్షేమ పథకాలలో కూడా ఆడవాళ్ళకే ప్రధాన పాత్ర అనేది ఇస్తుండు, వాళ్ళనే వాళ్ళకే పెద్దపీట వేస్తుండు. ఇప్పుడు ఆడబిడ్డలు తలెత్తుకుని వెలుగు స్వేచ్ఛను చూస్తున్నారని సీఎం ప్రకటించారు. గత పదేళ్ల పాలన, ప్రస్తుత పాలనను మహిళలు స్వయంగా చూస్తున్నారని సీఎం తెలిపారు. మంత్రులు, అధికారులను సమన్వయం చేసి మహిళా సంఘాలను బలోపేతం చేయాలని నిర్ణయించామని తెలిపారు. అవి బలోపేతమైనప్పుడే తెలంగాణ వన్ ట్రిలియన్ డాలర్ల ఆర్థిక వ్యవస్థగా మారుతుందని చెప్పేసి అయితే సీఎం ఆశాభావం వ్యక్తం చేశాడు. ఐకేపీ సెంటర్ల బాధ్యతలు కూడా మహిళలకే అని చెప్పేసి. ఇంకా చాలా కొత్త విషయాలు ఉన్నాయి, నిజంగా ఆశ్చర్యపోతారు. మహిళలకు సంబంధించి గిన్ని పథకాలు ఏంది, గిన్ని కథ, ఇవన్నీ ఇంప్లిమెంట్ అయితే ఆ కావా అనే టాపిక్లో పోతలేం మనం. నిన్న జరిగినటువంటి మీటింగు, నిన్న రేవంత్ రెడ్డి గారు చెప్పినటువంటి మీటింగు, మహిళల అభిప్రాయాలు మాత్రం మనం చెప్తున్నాం. అవి వంద శాతం ఇంప్లిమెంటేషన్ అయితే అందరం హ్యాపీ. రాబోయే రోజుల్లో ప్రతి మండల కేంద్రంలో మహిళా సంఘాల ఆధ్వర్యంలోనే రైస్ మిల్లులు, గోదాములు ఏర్పాటు చేసే బాధ్యతను ప్రభుత్వం తీసుకుంటుందని హామీ ఇచ్చారు. మహిళా సంఘాలు కొనుగోలు చేసే వడ్లను ఆ గోదాములో నిల్వ చేయడంతో పాటు మిల్లింగ్ చేసి రాష్ట్ర ప్రభుత్వానికి ఎఫ్సీఐకి సరఫరా చేసే బాధ్యతను వారికే అప్పగిస్తామని సీఎం రేవంత్ రెడ్డి స్పష్టం చేశారు. ఇక అన్నిటికీ మహిళలే ఓనర్లు అన్నట్టు, వా తెలంగాణ రాష్ట్రానికే మహిళలు ఓనర్లు అయిపోతారు అన్నట్టు. ఐకేపీ కేంద్రాల నుంచి వడ్లు తీసుకుంటున్న కొందరు మిల్లర్లు పందికొక్కులా వాటిని కాజేస్తున్నారని ఈ ఒక్క లైన్ బాగా గుర్తుచేసుకోరు. ఎందుకంటే ఈ సందర్భం ఇది నిజంగానే మనకు అవసరం. మన రాష్ట్రంలో మీకు ప్రతిసారి మన రైతు ఇప్పుడు రైతన్నలకు అవసరమయ్యే ముచ్చటే చెప్తా. మనం వడ్లు అమ్ముతున్నాం కరెక్టే, అవన్నీ తీసుకుపోయి గోడౌన్లలో పెడుతురు కరెక్టే. వంద క్వింటాలు తీసుకుపోయి గోడౌన్లో పెడితే ఆ రైస్ మిల్లరోడు రిటర్న్లో ప్రభుత్వానికి మిల్లింగ్ చేసి బియ్యం ఇచ్చేటప్పుడు, లేకపోతే మళ్ళీ వడ్ల అవసరం అయితే ఇచ్చేటప్పుడు సగానికి సగం తగ్గించి పందికొక్కులు లెక్క మింగి ఇవి ఇక్కడ ఇక్కడ లూజ్ అయిపోయినాయి, పందికొక్కులు తినే, నిజంగానే వాడు పందికొక్కులు తినే అని చెప్తాడు, రకరకాల కారణాలు చెప్తాడు, చాలా లాస్ చేసి ఆ తిరిగి రాష్ట్ర ప్రభుత్వానికి ఇస్తుండు. సో ఈ మధ్యలో ఆ ధాన్యం అంతా ఏమవుతుంది, ఎటు పోతుంది ఆ ధాన్యం అంతా? సో ఇప్పుడు ఆ డిఫాల్టర్ అట్లా గతంలో ఎప్పుడైతే మనం ఇచ్చిన ధాన్యానికి ఇవ్వాల్సిన దానికంటే రిటర్న్ చాలా తక్కువ ఇచ్చిన రైస్ మిల్లర్లు ఉన్నారో వాళ్ళందరూ డిఫాల్టర్ పెట్టి మొన్న వాళ్ళకి వడ్లే అమ్మలేదు రాష్ట్ర ప్రభుత్వం, వాళ్ళకి ఇయ్యలే, వాళ్ళ గోదాములలో పెట్టాలి. ఇప్పుడు మహిళలకే డైరెక్ట్ అప్పు చెప్తారు. మహిళలలో ఉన్నది ఏంటంటే భయం ఉంటుంది, అంటే కొంత బాధ్యత ఉంటుంది, భయం ఉంటుంది, వాళ్ళకే అప్పు చెప్తారట. ఇగో ఐకేపీ కేంద్రాల నుంచి వడ్లు తీసుకుంటున్న కొందరు మిల్లర్లు పందికొక్కులా వాటిని కాజేస్తున్నారని, తిరిగి ఇవ్వడం లేదని, లెక్కలు చెప్పడం లేదని సీఎం విమర్శించారు. అందుకే వాటి బాధ్యతను మహిళా సంఘాలకు చేపట్టేలా రాష్ట్ర ప్రభుత్వం ప్రోత్సహిస్తుందని హామీ ఇచ్చారు. ప్రభుత్వమే స్థలం ఇవ్వడంతో పాటు రైస్ మిల్లులు, గోదాముల నిర్మాణాలకు అవసరమైన రుణాలు సైతం. సో ఇక్కడ గొప్ప విషయం ఏంటంటే రుణాలు మీరు గోడౌన్లు ఏర్పాటు చేసుకోవచ్చు మహిళలు, దానికి సంబంధించిన అనుమతులు ఇస్తారు, రుణాలు ఇస్తారు, మెయింటెనెన్స్ ఎట్లా అని కూడా చేస్తారు. ఇప్పుడు కుట్టు మిషన్లు పెట్టుకుంటా అనుకుంటే వాళ్ళు కుట్టు మిషన్లకు లోన్ లోన్లు ఇచ్చి, కుట్టు మిషన్కి సంబంధించిన ట్రైనింగ్ ఇచ్చి, తర్వాత చిన్న స్కూల్ పిల్లల యూనిఫామ్లు కుట్టడానికి ఉపాధి కల్పించి, లేదా మిగతా ఏమైనా శారీలు కుడతారు, గార్మెంట్స్ ఇంకేం చేద్దాం అనుకున్నా చేసి మార్కెటింగ్ కూడా ప్రభుత్వం కల్పిస్తారట. మహిళలకు స్వయం ఉపాధి కల్పించిన నాడే రాష్ట్రం బాగుపడుతుంది. అండ్ ఈ సందర్భంగా కాంగ్రెస్ సర్కార్కి, గవర్నమెంట్ కూడా నేను ఒక్కటే కోరుతున్నా, ఈ ఉచితాలన్నీ బంద్ చేసి ఉపాధి కల్పించు రాష్ట్రంలో అందరికీ. ఈ అడ్డమైన ఉచితాలు మీరిచ్చిన ఉచి మీరు కూడా చాలా అనేక ఉచితాలు అడ్డమైన హామీలు ఇచ్చారు. ఈ సిక్స్ గ్యారంటీస్లో గ్యారంటీగా అన్నీ వేయమని అడుగుతలేము, వీలైతే అభివృద్ధి దిశగా తీసుకుపోండి, ఉపాధి కల్పించండి చాలు.
మహిళా సంఘాలు సొంత కాళ్ళపై నిలబడినప్పుడే రాష్ట్రం వన్ ట్రిలియన్ డాలర్ల ఆర్థిక వ్యవస్థగా మారుతుందన్నారు. కోటి మంది మహిళలను కోటీశ్వరులు చేస్తామన్నారు. రాష్ట్రంలోని రెసిడెన్షియల్ పాఠశాల, కాలేజీల్లో విద్యార్థులకు పౌష్టికాహారం మహిళా సంఘాల నుంచి సరఫరా చేసేలా నిర్ణయించినట్లు సీఎం తెలిపారు. ఎందుకంటే రెసిడెన్షియల్ పాఠశాలల్లో, కాలేజీలలో విద్యార్థులకి ఈ ఫుడ్ కూడా చక్కగా అందుతలేదు. నాణ్యత లేని ఫుడ్ ఇవ్వడం, ఫుడ్ పాయిజన్లు కావడం ఇట్లాంటివి కూడా జరుగుతుంది. కాబట్టి అవి కూడా మహిళలకు అప్పచెప్పడం ఒక శుభ పరిణామం. ఇందుకు ఓ విధానాన్ని తయారు చేయాలని సిఎస్ సెర్ఫ్ సీఈఓను రేవంత్ ఆదేశారు. సోలార్ విద్యుత్ ఒప్పందం, ఆర్టీసీ బస్సులు ఇక షురువైంది చూడురిగా. జిల్లా కేంద్రాల్లో ఇందిరా మహిళా శక్తి సమావేశాలకు భవనాలు ఉండాలని నిర్ణయించి ప్రతి జిల్లా కేంద్రంలో ఒక్కో భవన నిర్మాణానికి ఇరవై ఐదు కోట్లు చెల్లించి కేటాయించినట్లు గుర్తు చేశారు. ఇందిరా మహిళా భవనానికి ఆదాని అంబానీలు మాత్రమే నిర్వహించే సోలార్ విద్యుత్ ప్లాంట్లను వారితో పోటీ పడి వెయ్యి మెగావాట్ల సోలార్ విద్యుత్ సోలార్ విద్యుత్ను సరఫరా చేసే విధంగా సోలార్ విద్యుత్ ఒప్పందాలు చేసుకున్నామని తెలిపారు. ఆడబిడ్డలపై ఉన్న నమ్మకమే ఇవాళ వాళ్ళకు సంబంధించి వాళ్ళ పేరు మీదనే అన్ని పథకాలు ఇవ్వడానికి కారణమని కూడా చెప్తున్నట్టుగా మనకు అర్థమవుతుంది. సో మొత్తంగా ప్రతి పథకం కూడా మహిళలకే అందుకు కారణమన్నారు. మహిళా సంఘాలు ఆర్టీసీకి వెయ్యి బస్సులు లీజుకి ఇస్తున్నాయని ఇగో ఈ కాన్సెప్ట్ చాలామంది తెలియకపోవచ్చు. మహిళా సంఘం వాళ్ళ సమాఖ్య ఉంటుంది కదా, వాళ్ళ పేరు మీద ప్రభుత్వమే రుణం, బ్యాంకు వాళ్ళు రుణం ఇస్తారు. ఎందుకంటే మహిళలు గతంలో చాలాసార్లు రుణాలు తీసుకుంటారు, బరాబర్ కడతారు కాబట్టి వాళ్ళ మీద బ్యాంకులకు నమ్మకం, ప్రభుత్వాలకు నమ్మకం, పొదుపు కరెక్ట్గా చేస్తారు కాబట్టి వాళ్ళకు ఒక బస్సు కొంటారు. ఆ బస్సు ఇప్పుడు ఇదివరకు దాని ఏమంటారు, అద్దె బస్సులు ఉంటుండే, ప్రైవేట్ ఓనర్లు ఉంటుండే, అద్దె డ్రైవర్లకు జీతాలు ఇచ్చి, కండక్టర్ జీతాలు ఇచ్చి బస్సు నడిపించే వాళ్ళు ప్రభుత్వం వాళ్ళకి రెంట్ చెల్లించేది. ఇప్పుడు మహిళా సమాఖ్యలే బస్సులు కొని ప్రభుత్వానికి ఆర్టీసీకి అద్దెకిస్తారు. ఆర్టీసీ అద్దె చెల్లిస్తుంది, వాళ్ళ అకౌంట్లో నేరుగా పడతాయి. దానికి బస్సుకున్న ఈఎంఐ ఈఎంఐ కట్ అయ్యి ఉంటే ఈఎంఐ కట్ అయితే మిగతా పైసలు సేవింగ్స్ కట్ అవుతాయి. మహిళా సమాఖ్యలు చాలా చాలా నేను చాలా మందితో మాట్లాడిస్తుంటే ఓ జాగలు కొన్నారట, లీజుకి ఇచ్చిరట జాగలు, రకరకాల కంపెనీలు, ఇప్పుడు పెట్రోల్ బంకులు, ఇంకా రకరకాల ఇంకా చాలా ఉన్నాయి. అయితే ఈ బస్సులు కూడా చాలా వరకు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు చాలామంది మహిళలు అద్దె బస్సులు కొనడానికి, అంటే బస్సులు తీసుకోవడానికి ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు చాలా సమాఖ్యలు. మరి అవి ఎన్ని ఇస్తారో, ఎంతవరకు సాధ్యమవుతుందో ఇంప్లిమెంటేషన్లో. మరి గత ఇప్పుడే ఇప్పటికే అద్దె బస్సు ఓనర్లు ఇబ్బందులు పడుతున్నారు, బిల్లులు చక్కగా వస్తలేవు, డీజిల్ మందం కూడా వస్తలేవు అని చెప్పేసి ఏదో చర్చ నడుస్తుందట. మరి వాళ్ళలాగా మహిళలు చేస్తే మాత్రం మహిళలు ఊరుకోరు. మరి నువ్వు ఇన్ని పథకాలు చెప్తున్నావు, అన్ని మహిళలే అంటున్నావు, ఒకవేళ ఇవి ప్రాపర్గా ఇంప్లిమెంటేషన్ కాక టయానికి వాళ్ళకి ఈ పొదుపు వాళ్ళ ఈ మహిళా సమాఖ్యలకి బస్సుల అద్దె అద్దె బస్సులకి పైసలు చెల్లించకపోతే ప్రభుత్వాలు ఇదే స్థాయిలో మహిళలు తిరగబడతారు కూడా. ఇగో శనివారం నూట యాభై ఎలక్ట్రిక్ బస్సులు ఆర్టీసీకి సంఘాలకు అందజేశాయని సీఎం తెలిపారు. అంతర్జాతీయ మార్కెట్తో మహిళా సంఘాలు పోటీ పడేలా హైటెక్ సిటీ పక్కన ఇన్ఫోసిస్, విప్రో వంటి ప్రముఖ సంస్థల పక్కన మహిళా సంఘాలకు నూట యాభై షాపులు కేటాయించామన్నారు. నిజమేనా ఇది?
హైటెక్ సిటీ పక్కకు ఇన్ఫోసిస్, విప్రో వంటి ప్రముఖ సంస్థల పక్కన మహిళా సంఘాలకు నూట యాభై షాపులు కేటాయించారట. తెలంగాణ రాష్ట్ర మహిళా లోకం ఒకసారి మరి కనుక్కోరు అదేందో ముచ్చట. రానున్న రోజుల్లో మహిళా సంఘాల ఉత్పత్తులకు పన్ను మినహాయింపుతో పాటు ముడిసరుకు కొనుగోలుకు రుణాలు కూడా ఇప్పిస్తా ఉన్నారు. మొత్తానికి మొత్తం తీసుకుపోయి ఆడల చేతిలో పెట్టేసిండు రేవంత్ రెడ్డి. సో నాయకత్వ లక్షణాలు ఉంటే సీట్లు ఇచ్చి గెలిపించుకుంటాం. ఈ మహిళలల్లా నాయకత్వ లక్షణాలు ఉంటే సీట్లు ఇచ్చి కూడా గెలిపించుకుంటాం. అంటే రాజకీయపరమైన అంశాలు కూడా మాట్లాడండి ఇలా. మహిళలు పరిపాలనలో భాగస్వాములు కావాలని మాజీ ప్రధాని రాజీవ్ గాంధీ స్థానిక సంస్థల్లో రిజర్వేషన్లు తీసుకొచ్చారని, మహిళలు ప్రజాప్రతినిధులుగా ఎదగాలని సోనియా గాంధీ మహిళా రిజర్వేషన్లు ఆమోదించారన్నారు. సంఘాల్లోని మహిళలు నాయకత్వ లక్షణాలు పెంచుకుంటే వారికి సీట్లు ఇచ్చి గెలిపించుకునే బాధ్యత కూడా తాను తీసుకుంటానని సీఎం రేవంత్ హామీ ఇచ్చారు. ఆడబిడ్డల సంక్షేమమే ఎజెండాగా తొలి ఏడాదిలోనే ఇరవై రెండు వేల కోట్ల జీరో వడ్డీ రుణాలు ఇచ్చి మహిళలు తలెత్తుకునేలా చేశామన్నారు. ప్రస్తుతం మహిళా సంఘాలు అరవై ఐదు లక్షల మంది సభ్యులుగా ఉన్నారని, వారి సంఖ్యను కోటికి పెంచేందుకు వీలుగా సంఘాల్లో చేరే మహిళల వయసును పద్దెనిమిది నుంచి పదిహేను ఏళ్ళకు తగ్గించడంతో పాటు అరవై ఏళ్ల పైబడిన వారిని కూడా తీసుకుంటామని సీఎం తెలిపారు. ఇక్కడ దీన్ని ఏమంటారు, బాలికలు ఉంటారు కదా, పెళ్లి కాని వాళ్ళను కూడా వాళ్ళకొక సంఘం ఏర్పాటు చేస్తారట. అట్లాగే మహిళలు వృద్ధులు యాభై ఆరు ఏళ్ళు పడిన వాళ్ళని కూడా సమైక్యలో తీసుకుంటారట. మహిళా సమ మహిళా సాధికారత కోసం అన్ని ఏజ్ గ్రూప్ గ్రూప్స్ని మహిళల్ని తీసుకునే ప్రయత్నం అయితే చేస్తున్నారు. మొదటి తరం ఇందిరమ్మ అని పిలిచారని, రెండో తరం ఎన్టీఆర్ను అన్న అని చేశారని, ఇప్పుడు రేవంత్ అన్నగా మీరంతా తనను పిలుస్తున్నా పిలుస్తున్నారని గుర్తు చేశారు. ఇందిరమ్మ శక్తి, ఎన్టీఆర్ యుక్తి, రేవంత్ స్ఫూర్తి అని తెలియజేశారు. సో ఇది ప్రాస బాగానే వాడాడు రేవంత్ రెడ్డి. ఏమంటుందంటే మొదటి తరం ఏమో ఇందిరమ్మను అమ్మ అని పిలిచిరు, రెండో తరం ఎన్టీఆర్ను అన్న అని పిలిచిరు, తర్వాత ఇప్పుడు రేవంత్ అన్నగా మీరందరూ నన్ను పిలుస్తున్నారని చెప్పేసి సంతోషం వ్యక్తం చేసిండు. పైశాచిక ఆనందం ఎందుకు అంటుండు. సో ఈ మహిళల గురించి మాట్లాడుతూనే రాజకీయపరమైన విమర్శలు కూడా చేసిండు. ఏం చేసిండు ఒక్కసారి చూద్దాం. ఎస్ఎల్బీసీ టన్నెల్ ప్రమాదం, రోడ్డు ప్రమాదాలు, ఎండలో పంటలు ఎండినా brs నాయకులు పైశాచిక ఆనందం పొందుతూ సంబరాలు చేసుకుంటున్నారని సీఎం రేవంత్ విమర్శించారు. పదేళ్లు అధికారంలో ఉన్న వారికి పది నెలల పాలనపై అంతా ఏడుపు ఎందుకని సీఎం ప్రశ్నించారు. పదేళ్ల మీ అనుభవంతో ప్రభుత్వానికి సూచనలు చేయాలే కానీ పైశాచిక ఆనందం ఎందుకని నిలదీశారు. కులగణనలో brs నేతలు పాల్గొనాలని సూచించారు. brs నేతలు కులగణనలో పాల్గొనలే, ఎమ్మెల్సీ క్యాండిడేట్ను పెట్టలేదు, పోనీ పెట్టలేదు. ప్రజాస్వామ్యంగా అంటే వాళ్ళకు రాజ్యాంగం ఇచ్చిన ఓటు హక్కు ఏదో ఆ ఓటు హక్కును వినియోగించుకోవాలి. మీకు అంతా తెలుసా ఈ విషయం? ఎమ్మెల్సీ ఓటు వేయలేదు. మరి brs పార్టీ ముఖ్య నాయకులు ఎవరైతే ఉన్నారో మరి వాళ్ళకి డిగ్రీలు కూడా ఉన్నాయో లేదో అని అనుమానం వస్తుంది. సో ఇక మనం అంతా ఆ టాపిక్లో పోతలేము, మళ్ళీ వేరే విషయంలో మాట్లాడదాం. సభ అనంతరం ఇరవై రెండు పాయింట్ ఇరవై రెండు వేల ఏడు వందల తొంభై మూడు కోట్ల బ్యాంకు లింకేజ్ చెక్కును, బీమా ప్రమాద బీమా పథకాలకు సంబంధించిన నలభై నాలుగు పాయింట్ ఎనిమిది సున్నా కోట్ల చెక్కును సీఎం రేవంత్ మహిళా సంఘాలకు అందజేశారు. ఆ తర్వాత పాటల రచయిత చరణ్ కౌశిక్, గాయని మధుప్రియ తదితరులను సీఎం సత్కరించారు. తెలంగాణ ఉద్యమకారిణి మహిళా జర్నలిస్ట్ జలజ, తెలంగాణ సాంస్కృతిక సారథి వెన్నెల రచించిన పాటను ఆవిష్కరించారు. సభలో డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి, పొంగులేటి శ్రీనివాసరెడ్డి తదితరులు వాళ్ళందరూ పాల్గొన్నారు. సో వాళ్ళందరి పేర్లు మనకెందుకు కానీ ఇందిరా మహిళా శక్తి మిషన్ రెండు వేల ఇరవై ఐదు పాలసీ ఆవిష్కరించారు. అసలు ఇందిరా మహిళా శక్తి పాలసీ ఏంది?
ఇది కూడా ఒకసారి తెలుసుకుందాం. సో మనందరికీ ఇది అవసరమైన ముచ్చటే. మహిళా దినోత్సవాన్ని పురస్కరించుకుని ఇందిరా మహిళా శక్తి కార్యక్రమంలో పాల్గొన్న సీఎం రేవంత్, మంత్రులు సీతక్క, పొన్నం ప్రభాకర్లతో కలిసి ఆర్టీసీ అద్దె బస్సులను ప్రారంభించారు. ఇదే ఇందిరా మహిళా శక్తి. అనంతరం మహిళా స్వయం సహాయక సంఘాల ఆధ్వర్యంలో ఏర్పాటు చేయబోయే సోలార్ ప్లాంట్లకు ప్లాంట్స్కు వర్చువల్గా శంకుస్థాపన చేశారు. ఈ క్రమంలోనే ఇందిరా మహిళా శక్తి మిషన్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ పాలసీని ఆవిష్కరించారు. అంతేకాకుండా ఇందిరా మహిళా శక్తి సభకు ముందు సీఎం రేవంత్ వివిధ మహిళా సంఘాల ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన స్టాళ్లను పరిశీలించాడు. అక్కడ అనేక స్టాల్ ఏర్పాటు చేశారు కదా, ఆ స్టాళ్లను కూడా పరిశీలించారు. మహిళా పెట్రోల్ బంకుల నమూనాను కూడా పరిశీలించారు. అంటే ఈ మహిళా సమాఖ్యలకు పెట్రోల్ బంకులు కూడా ఏర్పాటు చేశారు కదా, వాటికి సంబంధించిన మోడల్ నమూనాలు వేసారు అన్నట్టు వాటిని కూడా సందర్శించిండు. ఇందిరా మహిళా శక్తి క్యాంటీన్ ఎలా నడుస్తుందని నిర్వాహకులను అడిగి తెలుసుకున్నారు. ఆ తర్వాత తెలంగాణ సాంస్కృతిక సారథి రూపొందించిన ఓ మహిళ అనే పాటను సీఎం రే మంత్రులు ఆవిష్కరించారు. విజయ డైరీ స్టాల్, గ్రామీణ పేదరిక నిర్మూలన సంస్థ ద్వారా సబ్సిడీలు అందించిన ఫిష్ ట్రక్లను కూడా సందర్శించారు. ఇక ఐదు వందల యాభై కోట్ల అభివృద్ధి పనులకు శంకుస్థాపన. ఇక దీంతో మహిళా సంఘాలకు సంబంధించిన మీటింగ్ సారాంశం మొత్తం ముగుస్తుంది. ఐదు వందల యాభై కోట్ల అభివృద్ధి పనులకు శంకుస్థాపన ఏం చేసిండు? కోటిలోని చాకలైలమ్మ యూనివర్సిటీలోని నూతన భవనాలు, దర్బార్ హాల్ పునరుద్ధరణకు సంబంధించి ఐదు వందల యాభై కోట్లతో చేపట్టిన పనులకు శనివారం సీఎం శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మహిళలను ప్రోత్సహించేందుకు, ఆర్థికంగా బలోపేతం చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం అన్ని చర్యలు తీసుకుంటుందని తెలిపారు. అమ్మ ఆదర్శ పాఠశాలల పేరిట తండాలు, గూడెల్లో స్వయం సంఘాలకే పాఠశాల నిర్వహణ బాధ్యతలు ఇచ్చామని గుర్తు చేశారు. ఐలమ్మ మహిళా వర్సిటీ విద్యార్థులు అంతర్జాతీయ యూనివర్సిటీలో పోటీ పడాలని సూచించారు. ఆక్స్ఫర్డ్, స్టాన్ఫర్డ్ విశ్వవిద్యాలయాలతో పోటీ పడి డాక్టర్లు, లాయర్లు, ఇంజనీర్లు, ఐఏఎస్, ఐపీఎస్లుగా రాణించాలన్నారు. నైన్టీన్ ట్వంటీ ఫోర్లో ఏర్పాటు చేసిన కోటి ఉమెన్స్ కాలేజీ ఏడుగురు విద్యార్థులతో ప్రారంభమై ఇప్పుడు ఏడు వేల మంది విద్యార్థులతో ప్రగతి పదంలో పయనించడం గొప్ప విషయం అన్నారు. ఏడుగురితో స్టార్ట్ అయ్యి ఏడు వేల మంది విద్యార్థులతోటి స్టార్ట్ అవుతుంది ఇప్పుడు నడుస్తుంది. ఇప్పుడు చాకలి ఐలమ్మ వర్సిటీ వీసీ సూర్య ధనుంజయ్ మా నాయక్ మాట్లాడుతూ కోటి ఉమెన్స్ కాలేజీకి చాకలి ఐలమ్మ పేరు పెట్టి మహిళా విశ్వవిద్యాలయంగా తీర్చిదిద్దిన సీఎం రేవంత్కు కృతజ్ఞతలు తెలిపారు. సో మొత్తంగా మహిళలకు ముప్పై మూడు శాతం సీట్లు ఇస్తాం, కావాలంటే వాళ్ళకి ఏ రకమైన సహా సహాయక సహకారాలు కావాలంటే అవి ఇస్తామని చెప్పేసి రేవంత్ రెడ్డి నిన్న అనేక అంశాలు కూడా ప్రస్తావించిండు. మీకు పూర్తిగా అంటే ఈ మీటింగ్ సారాంశం మొత్తం కూడా చెప్పిన. సో మహిళా మహిళలు ఎవరైనా ఉన్నా లేకపోతే రైతులు చూస్తున్న వాళ్ళు ఎవరైనా కూడా ఉంటే కూడా నిన్న మీటింగ్ పోయి వచ్చిన మీ ఇంట్లో మహిళలను ఒక్కసారి అడగండి, రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఏమనౌన్స్ చేసిర్రు, లేకపోతే మీ మహిళా సమైక్యలకు ఏమేమి వస్తున్నాయి, కరెక్ట్గా కనుక్కుంటున్నారా లేదా, ఆ వచ్చేటి ఏ విధంగా లబ్ధి పొందుతున్నా, మన కుటుంబానికి అది ఏ రకంగా ఉపయోగపడుతుందో ఒకసారి కనుక్కోండి. ఏదన్నా అనుమానాలు, సమస్యలు, డౌట్లు ఏమైనా ఉంటే కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇది మహిళా మహిళలకు.